Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం సాధారణంగా ప్రతినిత్యం ఎంతో మందిని చూస్తూ ఉంటాము. ఇంట్లో కానీ బయట కానీ మనం ఉద్యోగం చేసే దగ్గర కానీ ఎక్కడైతేనేంటి చాలా మందిని చూస్తుంటాం. అయితే కొంతమందిని చూడగానే మనకు అసలు పరిచయం లేని వ్యక్తి అయినా కూడా ఎంతో పాజిటివ్గా వాళ్ళని చూడగానే పలకరించాలని మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. మరికొంతమందిని చూస్తే అసలు వాళ్ళు పలకరించినా కూడా మనకు అసలు పలకరించాలి మాట్లాడాలనే భావన కూడా కలగదు. అసలు ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయి? ఇలా లేకుండా మనందరము కూడా అందరితో ఒక పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. అది మనకు కూడా కనెక్షన్ అయ్యి అందరం పాజిటివ్గా ఉండాలి అని అంటే లలితా సహస్రనామంలో ఒక మంచి నామం కూడా ఉందని చెప్పి విన్నాను. ఆ నామం ఏంటో ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ పేరి అరుణ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, లక్ష్మీ కళ అంటారు.
అవును.
కొంతమందిని చూడగానే ఇప్పుడు మీరు అనిపించినట్టుగా సాక్షాత్తు లక్ష్మీదేవి కూర్చున్నారు అనే రకంగా ఒక భావన కలుగుతుంది. కొంతమందిని చూడగానే నవ్వుతూ మనకు అసలు అక్కడ ఏ జోకు ఏది లేకుండా రీజన్ లేకుండా మనకు నవ్వాలనిపిస్తుంది.
అవును.
అలా పాజిటివ్గా అనిపిస్తుంటుంది. అయితే ఎందుకని అంటే మనం ఎంత తాపత్రయపడ్డా కూడా అలా వాళ్ళలా ఉండాలి అనుకున్నా కూడా ఉండలేకపోతుంటాం. ఇదంతా కూడా ఉండకుండా మంచి పాజిటివ్ వైబ్రేషన్తో మనము ఉండాలి, మన ఎదుటి వారిని ఉంచాలి అని అంటే లలిత సహస్రనామాల్లోంచి ఒక నామం ఉందని చెప్పారు. అదేంటమ్మా?
నిజమమ్మా, చాలా మంచి క్వశ్చన్ అడిగి అందరికంటే ముందు iDream ప్రేక్షకులకి ఆశీర్వచములు, ధన్యవాదములు.
Thank you అమ్మా, thank you very much.
So అమ్మా, ఈ రోజుల్లో మనందరికీ కూడా కావాల్సింది ఒక చిరునవ్వు కావాలమ్మా.
అవును,
మన ముఖం మీద చిరునవ్వు ఉంటే మనం ఎలాంటిదైనా కూడా మనం నెగ్గగలము, ఎదుర్కోగలము.
ఎదుర్కోగలుగుతాం. అవునమ్మా.
ఆ చిరునవ్వుతోటే మనలో ఉన్న కష్టాలు చాలా ఉండుంటాయి మనకి. కష్టాలు బాధలు లేని మనుషులు ఉండే ఉండరమ్మా.
అవును.
కానీ చాలామంది కష్టాలు బాధలు లోపల పెట్టుకున్నా కూడా వాళ్ళ ముఖం మీద చిరునవ్వు ఉంటుంది. ఆ చిరునవ్వుతోటే ఎదరవాళ్ళని ఇంప్రెసివ్గా అవతల ఎవ్వరూ అనుకోలేరు తనకు నిజంగా అన్ని బాధలు ఉన్నాయా అని. ఆ చిరునవ్వుతోటే తన సంసారాన్ని చక్కగా కష్టాలున్నా కూడా చాలా ముందుకు తీసుకువెళ్తుంది. ఎవరైనా, అది లేడీస్ అయినా జెంట్స్ అయినా, ముఖం మీద చిరునవ్వు మాత్రం కావాలి. దీని గురించని మనకు లలితా శాస్త్రంలో ఎంత మంచి శ్లోకం ఉందో, ఎంత మంచి మంత్రం ఉందోనమ్మా. ఒక నామము.
ఏంటమ్మా నామం?
మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస మందస్మిత ఇక్కడ చెప్తున్నారు, అమ్మవారు ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. మందస్మిత అంటే చిరునవ్వు, ఎప్పుడు అలా చిరునవ్వు నవ్వుతూనే ఉంటుంది.
ఓకే.
ఆ చిరునవ్వుతోటి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. కామేశుడు అంటే అమ్మవారి యొక్క భర్త, కామేశ్వరుడు, కామేశ్వరి.
ఆహా! ఓకే.
తో కామేశ్వరుడు మనసులో కూడా పైకి కిందకి ఇలాగ తేలుతున్నట్టు అనమాట. ఆవిడ యొక్క మందస్మితం చూస్తూనే కామేశ్వరుడు మనసు కూడా ఆవిడి చిరునవ్వుకి లొంగిపోయాడు.
హ్మ్. హ్మ్.
అమ్మవారి యొక్క చిరునవ్వుకి కామేశ్వరుడు కూడా ఆ చిరునవ్వు చూస్తూనే ఉండిపోతున్నాడు.
నవ్వుతో. హ్మ్. ఆ!
తన మనసులోనే ఆ చిరునవ్వును అలా పెట్టుకుని కూర్చున్నాడు.
హ్మ్.
అంత అందమైన ఒక భావం వచ్చే ఒక శ్లోకం లలితా సహస్రంలో. దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? కామేశ్వరుడునే ఇంప్రెసివ్ చేస్తోంది అమ్మవారి యొక్క చిరునవ్వు.
హ్మ్. అవును.
అర్థం చేసుకుంటున్నారు కదా?
అవునమ్మా. అర్థమవుతుంది.
అంత ఇంప్రెసివ్గా చిరునవ్వుతోటి ఉండి కామేశ్వరుడే ఎల్లప్పుడూ ఆవిడ చూస్తూనే ఉంటాడట.
హ్మ్.
ఆ మందస్మితం మనకిక్కడ ఏం చెప్తుందంటే, మనమందరూ కూడా మన జీవితంలో చిరునవ్వు తెచ్చుకోవాలి.
హ్మ్.
అది చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా మన ముఖం మీద చిరునవ్వు ఉండాలి.
ఆ! హ్మ్.
ఆ చిరునవ్వు ఎలా వస్తుంది? ఆ చిరునవ్వు రావాలి అంటేనమ్మా మనకి కాస్త చిన్నప్పటి నుంచైనా ఒక పాజిటివిటీ, అంటే మనం చాలామందిని చూస్తే చాలా సీరియస్గా ఉంటారు.
హ్మ్. అవును.
ఎంతోమందిని చూస్తుంటాను నేను. ఒక్కొక్కసారి అంటూ ఉంటాను వాళ్ళని, అమ్మ కాస్త నవ్వండి అమ్మా.
ఆ! <chuckles> ఆ!
నేను నిజంగా అంటూ ఉంటాను మా క్లాసెస్లో అలా సీరియస్గా కూర్చుని బాధలు, వాళ్ళకి బాధలు ఉంటే వాళ్ళ మొహం మీద కనిపించిపోతుంది.
అవును.
నేను అన్నాను, ఏంటమ్మా ఏమైందమ్మా అంటే, చెప్పలేమండి, చాలా బాధలో ఉన్నామండి, అయినా చిరునవ్వు నవ్వండి అమ్మా అంటాను.
హ్మ్. ఆ!
నిజమే మీకు బాధ ఉంది, కానీ ఒక్కసారి నవ్వండి అంటే అప్పుడు వాళ్ళు ఆ చిరునవ్వు నవ్వితే వాళ్ళే అంటారు, నిజమమ్మా ఎన్నేళ్ల తర్వాత మీరు మా చేత చిరునవ్వు నవ్వించారు అని.
ఆ! హ్మ్.
బాధల్లో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ చిరునవ్వు చక్కగా మందస్మితంగా ఉండాలి.
హ్మ్.
లోపల ఉన్న బాధను కూడా మరిపించేస్తుంది చిరునవ్వు అమ్మ.
హ్మ్.
ఇప్పుడు నేను నవ్వుతూ మీతో మాట్లాడుతున్నాను, మీరు కూడా నాకు అదే రెస్పాన్స్ ఇస్తారు.
అవును.
నేను సీరియస్గా ఉన్నాను, నేను అస్సలు నవ్వట్లేదు, మీరు మాట్లాడుతున్నారు, మీకు మనసులో అనిపిస్తుందా ఏంటి తిని ఎంత సీరియస్గా ఉంటారు, కొంచెమైనా నవ్వచ్చు కదా అనుకుంటాం కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. అంతే. ఆ! నేనింత నవ్వుతున్నాను, మాట్లాడిస్తున్నాను. అయినా తన నుంచి ఏంటి అలా ఉన్నారు? ఏ రెస్పాన్స్ లేదు అనుకుంటామమ్మా ఇలా.
అవును అనుకుంటాం.
హ్మ్.
సో అందుకే ఇక్కడ మనం ఎప్పుడు ప్రతి వాళ్ళు కూడా చిరునవ్వు మాత్రం మనసులో ఉంచుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఒక రియల్ సంఘటన చెప్తున్నాను మీకు.
హ్మ్.
ఒక మెడికల్ షాప్ ఉంది <clears throat> మాకు దగ్గరలోనే.
హ్మ్.
ఆ మెడికల్ షాప్ అతను ఎప్పుడు అంటే కొత్తగా పెట్టుకున్నాడు పాపం.
హ్మ్.
చిన్న మెడికల్ షాపు ఎక్కడో చాలా లోపలికుంది, అందరికీ కన్వీనియంట్గా కూడా లేదు.
ఆహా!
కానీ అతను చేసేది ఏంటంటే ఆ మెడికల్ షాపులో ఎవ్వరు వచ్చినా కూడా నవ్వుతూ, నాయనా రండి, కూర్చోండి, ఇక్కడ మీకు ఏం కావాలి, ఏం మెడిసిన్ కావాలి, ఎంత మందస్మితంగా ప్రేమతోటి వచ్చి పిలిచి ఆ నవ్వుతో ఆ కస్టమర్స్ని ఆకట్టుకుంటున్నాడు.
హ్మ్. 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 హా!
ఎప్పుడైతే కస్టమర్స్ అతనిలో ఉన్న చిరునవ్వు చూసి ఆ మంచితనాన్ని చూస్తున్నారో, ఎక్కడ లోపల లోపలికున్నా కూడా కస్టమర్స్ పెరగడం మొదలుపెట్టారు.
అవును. హ్మ్.
అప్పుడు అందరూ అంటారట, మేమందరం దూరం అని చూడట్లేదు, డిస్టెన్స్ అని మాకు డబ్బు అవుతుందని కూడా కాదు, కానీ అతనిలో ఉన్న చిరునవ్వు, అతనిలో ఉన్న ప్రేమ భావన, దానివల్లను దూరమైనా కూడా మేము అక్కడికి వెళ్తున్నామని.
అవును. హ్మ్.
దేనివల్ల అతను ఆకట్టుకున్నాడు? తన చిరునవ్వుతోటి.
చిరునవ్వుతో.
సో ఇదేనమ్మా ప్రతి మనిషిలోనూ, పిల్లల్లో కూడా ఈ చిరునవ్వు ఉందనుకోండి, దేనినైనా వాళ్ళు గెలవగలరు, ఎలాంటి కష్ట పరిస్థితినైనా కూడా వాళ్ళు దాన్ని దాటగలరు.
హ్మ్. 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 ఓకే. అమ్మ, వయసుతో సంబంధం లేకుండా ఎవ్వరైనా అంటే ఎన్ని బాధలున్నా సరే మేము పాజిటివ్‌గా ఉండాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ మంత్రం చేసుకోవచ్చా అమ్మా?
తప్పకుండా అందరూ చేసుకోవచ్చు.
హ్మ్.
చిన్న పిల్లల దగ్గర నుంచి ఎవరికైతే మాటలు వస్తాయో, మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస యై నమః, లాస్ట్లో యై నమః.
హ్మ్. యై నమః. హ్మ్.
ఇది చిన్నపిల్లలు మాటలు వచ్చిన పిల్లల నుంచి పై పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా, స్పెషల్లీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా బాగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి పాపం హెల్త్ ఇష్యూస్ వచ్చి వాళ్ళు చిరాకుల్లో ఉంటారు, చాలా వాళ్ళ బాధల్లోనే ఉండిపోతూ ఉంటారు, ముఖంలో చిరునవ్వే రాదు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇది చదువుకున్నారంటే, చదువుకున్న తర్వాత వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా వాళ్ళలో పాజిటివిటీ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పాజిటివిటీ పెరిగి ఆ చిరునవ్వు ముఖం మీద వచ్చి వాళ్ళ బాధలను కూడా మర్చిపోతారమ్మా.
హ్మ్.
ఎంతోమంది డిసీజెస్లు ఉన్నవాళ్ళు, ఈవెన్ నాకు సాధకులు ఉన్నవాళ్ళు క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. నేను ఇప్పుడే రీసెంట్లీ కలిశాను.
హ్మ్.
నేను వాళ్ళకి అదే చెప్పాను, మీ ముఖం మీద చిరునవ్వు ఉంచుకోండి, మీ లోపల ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నది కూడా మీరు మర్చిపోతారు.
హ్మ్.
ఆ చిరునవ్వు మిమ్మల్ని అన్నీ మర్చిపోయేటట్లు చేస్తుంది, మీలో పాజిటివిటీ తీసుకొస్తుంది.
చేస్తుంది. హ్మ్.
ఆ పాజిటివిటీ కావాలంటే మనకు ముఖం మీద చిరునవ్వు కావాలి.
హ్మ్.
తర్వాత ప్రేమ.
ప్రేమ.
ఎప్పుడైతే చిరునవ్వు వస్తుందో ఆటోమేటిక్గా ప్రేమ కూడా వచ్చేస్తుంది, కనెక్టివిటీ రెండింటికి.
అవునమ్మా. అవును.
అంతేకాని మనం చిరునవ్వు నవ్వుతూ సీరియస్గా అలా ఉండదు. చిరునవ్వు ఉందంటే ప్రేమ ఉంది అక్కడ.
హ్మ్. ఉంటుంది.
సో ఈ కనెక్టివిటీ ఉంది. ఈ చిరునవ్వుకి అంత మహత్వం ఉందమ్మా.
హ్మ్. ఎన్ని సార్లు చేయాలమ్మా ఈ మంత్రం కూడా 11 సార్లు చేయాలా?
ఇది కూడా టైం ఉంటే 21 సార్లు చేయండి, లేకపోతే 11 సార్లు, మినిమం 11 సార్లు 41 డేస్ చేయండి.
హ్మ్. హ్మ్. 41 డేస్.
మనం 41 డేస్ ఎందుకంటామో చెప్తాను.
హ్మ్.
చూడండి, దేనికైనాను అలవాటు పడ్డం.
హ్మ్.
ఇప్పుడు ఇలా 41 రోజు చేసామనుకోండి, మనం దానికి అలవాటు పడతాము.
అవును.
అలవాటు పడిన తర్వాత ఇంకా అది నచ్చుతుంది మనకి,
మార్పు వచ్చింది అంటే ఖచ్చితంగా పాటిస్తాం తర్వాత కూడా.
పాటిస్తాము. చేస్తున్నాం బాగానే ఉంది కదా అని మనసులో మనకు ఆ పాజిటివిటీ వచ్చిందనుకోండి, దాన్ని మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తాము.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కంటిన్యూ చేయడానికి ముందు మినిమం 41 డేస్ చేస్తే కనుక మీరు కంటిన్యూ చేయగలుగుతారని చెప్తాము.
హ్మ్. ఓకే.
సో
అమ్మా, ఇప్పుడు ఆడవారికి నెలసరి సమయంలో ఇలాంటి పూజలకైతే దూరంగా ఉంటాం. ఇలాంటి మంత్రాలు ఇవన్నీ పారాయణ చేసుకోవచ్చమ్మా?
చూడండి, ఇక్కడ 2 రకాలు ఉంటుంది.
హ్మ్.
మనము దీక్షగా సంకల్పంగా చేస్తాం కదా, నేను 41 డేస్ చేస్తాను అని ఒక దీక్ష పెట్టుకుంటాము.
అవును. హ్మ్. హ్మ్.
దీక్ష పెట్టుకున్నప్పుడు ఇది ఒక మంత్రం కింద తీసుకుంటున్నాము.
హ్మ్.
మంత్రం కింద అనుకున్నప్పుడు మీరు 4 days, only 4 days, 5th day నుంచి అన్నీ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఓన్లీ 4 డేస్ మీరు చదవకండి, అది ఒక మంత్రం కింద అనుకున్నప్పుడు.
హ్మ్. హుహు.
కానీ ఒక్కొక్కసారి ఏంటవుతుందంటేనమ్మా, కొంతమందికి అలవాటైపోయి అది వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇన్బిల్ట్ అంటే లోపల అలాగా అది వచ్చేస్తూనే ఉంటుంది. ఏం తప్పు లేదు.
ఆ!
మీ మనసులో మీకు అది అనిపిస్తుంది, చదవాలని అనిపిస్తుంటే మీరు పైకి చదవకండి, లోపలే అది వస్తుంటే చదువుకోండి, మనసులో చదువుకోండి, దానికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. మనసులో అనుకుంటే సరిపోతుంది. హ్మ్.
మనసులో అనుకున్న దానికి ఏ ప్రాబ్లము లేదు.
హ్మ్.
పైకి చదవకండి, దాని ప్రొనౌన్సియేషన్ పైకి చేయకండి.
హ్మ్. ఓకే. అమ్మ, ఇప్పుడు చాలామంది మాంసాహారం తినే అలవాటు ఉన్న వాళ్ళుంటారు. ఆదివారం వచ్చిందంటే చాలామంది నాన్ వెజ్ తింటూ ఉంటారు. మరి ఒకవేళ అలా తిన్న తర్వాత కూడా ఈ మంత్రం చేసుకోవచ్చంటారా పారాయణ?
మనము అంత స్ట్రిక్ట్గా పెట్టుకుంటే కుదరదమ్మా, మనం అలా చెప్పకూడదు కూడా ఎవరికీను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ భోజనం వాళ్ళదే, మన ఇదే.
హ్మ్.
సో దానికి రెండింటికి లింకు పెట్టుకుంటే మంచిది కాదమ్మా.
హ్మ్.
అలా అని భోజనం చెయ్యొద్దంటే వాళ్ళకి బాధ అనిపిస్తుంది, అలవాటు కదమ్మా, పాపం వాళ్ళు మానుకోలేరు ఒక్కసారి.
అవును. అప్పుడు ఇవైనా వదిలిపెడతారు గానీ భోజనం మాత్రం.
సో అందు గురించి దానికి దీనికి లింక్ పెట్టద్దు.
హ్మ్.
ఈ మంత్రం మంత్రమే, మీ భోజనం భోజనమే.
హ్మ్.
అమ్మ, ఈ మంత్రము అనుకుంటాము, మంత్రాలేను, కానీ ఈ రోజుల్లో ఈ జనరేషన్ పిల్లలకి ఈ మంత్రం యొక్క మహిమ వాళ్ళని అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు అర్థమవుతుంది, కానీ ఈ పిల్లల్లో ఏంటి ఒక్క లైన్ చదివితే ఏమిటి వచ్చేస్తుంది ఈ డౌట్ ఈ రోజులు ఈ స్పెషల్లీ కాలేజ్ గోయింగ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టమవుతుంది.
అవును. ఆ! హ్మ్. అవునమ్మా.
ఏంటి ఒక్క లైన్ చదివితే మనకు ఆ పాజిటివిటీ వచ్చేస్తుందా, అది వచ్చేస్తుందా?
హ్మ్.
వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటేనమ్మా, చూడండి, మనకి ఏబిసిడీలు రాదు, ఏమీ రాదు 3 years బేబీలని.
హ్మ్. హ్మ్.
కానీ మనకు ఒక టీచర్ ద్వారా ఏ ఉంది, బి ఉంది, సి ఉంది అని చదివితే మనం బ్రెయిన్లో పెట్టుకున్నామా?
అవును.
ఈరోజు ఆ ఏబిసిడీలతోటైనా వర్డ్స్ చదువుతున్నాం, సెంటెన్స్ చదువుతున్నాం, మాట్లాడుతున్నాము.
హ్మ్. హ్మ్.
అసలు ఏబిసిడీలు ఏమిటి, అది అది ఏమి పనికిరాదని ఎలా అంటాము?
హ్మ్.
అనం కదా.
అవును. అనం.
అలాగే ఇది కూడా సేమ్ అంతేనమ్మా.
హ్మ్.
ఈ మంత్రాలు అన్నది వేదం నుంచి వచ్చింది.
హ్మ్.
ఇవన్నీ బ్రహ్మాండ పురాణం, లలితా సహస్రం అంతా కూడా బ్రహ్మాండ పురాణం నుంచి వచ్చింది.
హ్మ్.
బ్రహ్మాండ పురాణంలో ఈ లలితా సహస్రాలకి నామాలకి అంత విశిష్టత చెప్పారు.
హ్మ్.
ఇది మహామంత్రస్య అని చెప్పారు.
హ్మ్.
అందు గురించి వాళ్ళు నమ్మాలమ్మా.
హ్మ్.
నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. నిజంగానే జరుగుతుంది అని ఒక నమ్మకం పెట్టుకుని కనుక వాళ్ళు దీన్ని ఒక మంత్రం కింద చేస్తే తప్పకుండా వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది.
హ్మ్. ఆ!
ఎంతో మందికి కనిపించింది, వాళ్ళకు కూడా కనిపిస్తుంది.
హ్మ్. ఉండాల్సింది ఇక్కడ నమ్మకం.
చెయ్యాలమ్మా, నమ్మకం ఉండాలి.
హ్మ్.
నమ్మకం, భక్తి, శ్రద్ధ, పేషెన్స్ ఉండాలి.
ఓపిక గూడా ఉండాలమ్మా. అవును.
అంటే ఇన్స్టెంట్గా ఇప్పుడే చదివా కాకుండా కాస్త ఓపిక ఉండాలి, నమ్మకం ఉండాలి, వస్తుంది.
అయిపోవాలి రిజల్ట్. హ్మ్. అవును. సంతోషం అమ్మ. మీరు చెప్పిన మాట నిజంగా చాలా వాస్తవం. ప్రతి ఒక్కరిలో ఇప్పుడు ఓపికలు చాలా తక్కువైపోయినాయి.
అవును,
ఏదున్నా ఇన్‌స్టంట్‌గా రావాలి అనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి నమ్మటం కూడా తక్కువైపోయింది.
అవును, అవును,
నిజంగా ప్రతి ఒక్కరికి చిరునవ్వు ముఖ్యమే.
అవును,
అలా అని చెప్పి ఏదో ఇప్పుడు చెప్పారు మంత్రము, చేశాము, అరే ఏదో మారుతదన్నారు, మారలేదని కాకుండా నమ్మకంతో చేస్తే బావుంటుంది.
అవును, అవునమ్మా.
సంతోషం అమ్మ. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.